Hello hi welcome to Vallika vlogs. ఈరోజు అయితే నేను మామిడికాయ వంకాయ అయితే వండుతున్నారు. మరి నేను ఎలా వండుతాను ఏంటనేది చూసేయండి చూసేయండి సరేనా ఫ్రెండ్స్. ముందుగా అయితే మామిడికాయ అయితే ఇలా ఈ విధంగా అయితే పీల్ తీసి అయితే పక్ పక్కన అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చిన్న మామిడికాయ అయితే వేస్తున్నానండి. ఇంకా ఒక మూడు వంకాయలు అయితే కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేటెక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసాను. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, అలాగే తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను మామిడికాయ తురుముకున్నానండి. మీరు ముక్కల కింద కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ తురుముకున్నాను. ఇలా తురుముకొని వేసుకోవడం వల్ల పిల్లలకి తెలియదు, ఈజీగా తినేస్తారనమాట. అదే మనం ముక్కల కింద వేయడం వల్ల అయితే తీసి పక్కన అయితే పెడతారు. కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కారం, అలాగే సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోండి. మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. నేను ఇక్కడ వాటర్ అనేవి వేయట్లేదు. ఈ విధంగా బాగా మగ్గించుకుంటే వంకాయ ముక్కలు అనేవి మగ్గుతాయి. అలాగే మామిడికాయ తురుము వేసాం కదండి, అది కూడా మగ్గుద్ది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకొంచెం సేపు అయితే మగ్గించుకుందాం. ఈ విధంగా మగ్గిన తర్వాత చూసారా, ఆయిల్ అనేది పైకి అయితే వస్తుంది కదా. కున్ను అంటే కున్ను వాటర్ అయితే వేసుకుందాం. ఇక్కడ గ్లాస్తో చూపించాను కదండి, దాంట్లో సగం అయితే వేసాను. మూత అయితే పెట్టేసుకొని ఉడుకు ఉడికించుకోండి. వాటర్ వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. వేసి మూత పెట్టేసేది అయితే ఉడికించుకోండి. ఇదిగోండి చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా.
మీకు బాగా దగ్గరికి ఎగిరిపోవాలంటే దగ్గరికి అయితే వేసుకోవచ్చు, లేదు కొంచెం ఫ్రైలా కావాలన్నా అలా కూడా దించుకోవచ్చు అండి. నేను ఇక్కడ పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను కదా, కొంచెం ఎగురుండేలా అయితే వేసుకున్నాను. ఇంకా ఫైనల్గా అయితే కూర అయితే ఈ విధంగా ఉంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.